నమస్తే, seven news తెలుగుకి స్వాగతం.
వారం రోజుల క్రితం కేరళలోని వాయనాడులోని ప్రకృతి సృష్టించిన బీభత్సం అంతా ఇంత కాదు, ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. ఈ విపత్కర సమయంలో తమ వంతు బాధ్యతగా స్పందించి కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి విరాళాన్ని పద్మ విభూషణ్ మెగాస్టార్ డాక్టర్ చిరంజీవి గారు మరియు గ్లోబల్ స్టార్ డాక్టర్ రామ్ చరణ్ గారు వెంటనే ప్రకటించి ఈ రోజు సాయంత్రం కోటి రూపాయల చెక్ను మెగాస్టార్ చిరంజీవి గారు కేరళకు వెళ్లి స్వయంగా ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పినరాయి విజయన్ గారికి అందజేయడానికి మెగాస్టార్ చిరంజీవి గారు త్రివేండ్రంలో ల్యాండ్ అయ్యారు.